భక్తుల ప్రగాఢ విశ్వాసానికి ప్రతీకగా అలరారుతున్న singarakonda శైలశిఖరమందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య కటాక్షం, దిగువన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శోభిల్లుతున్న పరమ పవిత్ర క్షేత్రం. ఈ పుణ్యస్థలి బాపట్ల జిల్లాలోని అద్దంకికి సమీపాన ఉంది. ఇటీవల పునర్నిర్మితమైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో మహాకుంభాభిషేక మహోత్సవాలు ఈ నెల పద్నాలుగు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నేను ఆలయాన్ని సందర్శించి అక్కడి చరిత్రను మరియు అన్నప్రసాద సేవను చిత్రీకరించాను. ఆ విశేషాలను మీతో పంచుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. singarakonda నిత్యన్నదానంలో భక్తులకు రుచి, పోషకత నిండిన సాంప్రదాయ వంటకాలు వడ్డిస్తారు. ప్రతి వంటకం నియమబద్ధమైన పద్ధతిలో తయారై భక్తులకు సంతృప్తికరంగా వడ్డించబడుతుంది. ఇక్కడ అందించే అన్నప్రసాదం కేవలం ఆకలి తీర్చడమే కాకుండా భక్తులకు పవిత్రమైన అనుభూతిని, ఆధ్యాత్మిక ఆనందాన్ని అందిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అయినటువంటి తిమ్మానాయుడు గారు. వారిని అడిగి ఆలయం గురించి అనేక విషయాలను తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
బాగున్నారా?
బాగుంది.
singarakonda క్షేత్ర వైభవాన్ని చెప్పగలరు కొద్దిగా?
singarakonda క్షేత్ర వైభవం గురించి చెప్పుకోవాలంటే మొట్టమొదటిగా పద్దెనిమిది వందల తొంభై ఆరు సంవత్సరంలో singarakonda మీదుగా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతున్నది. ఆ జరిగే కార్య జరిగే సమయంలో కొండ దిగువ ప్రాంతమైనటువంటి భవనాసి చెరువు పక్ ఒడ్డున ఒక ఒక సాధువు అంటే ఒక యోగి ప్రసన్నాంజనేయ స్వామికి హారతినిస్తూ అదృశ్యమవ్వడం జరుగుతుంది. కొండపైన ఉన్నటువంటి భక్తులు ఈ దృశ్యాన్ని తిలకించి దే కిందికి దిగి వచ్చి దేవుడికి మొక్కుకుంటే అక్కడ స్వామివారు నిజ రూపంలో అంటే స్వామివారి శిల రూపంలో కనిపించడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ప్రసన్నాంజనేయ స్వామికి భక్తులు అనేక మంది వచ్చి వారి పూజలు చేసుకుంటూ వారి కోరికలు స్వామివారికి తెలుపుకుంటూ వారి మొక్కుబడులన్నీ చెల్లించుకుంటూ వస్తున్నారు. అప్పటి నుంచి ఈ దేవస్థానము దినదినంగా అభివృద్ధి చెందుతూ ప్రస్తుతం ఈ స్థాయికి చేరుకోవడం జరిగింది.
దక్షిణ ముఖంగా ఉంటారు స్వామివారు.
అంటే మన పురాణాల ఇతిహాసాలు చెప్పిన ప్రకారం రామాయణంలో సీతమ్మ వారిని వెతుక్కుంటూ మన ఆంజనేయ స్వామి వారు శ్రీలంకకి వెళ్ళడం జరుగుతుంది. ఆ వెళ్ళే భాగంలో భాగంగా ఇక్కడ స్వామివారు వెలిసారనేసి, దక్షిణాభిముఖంగా వెలిసాడనేసి చెప్పడం ప్రతీతి.
నవీకరణ పనులు చేపట్టారు మీరు వచ్చిన తర్వాత, అలానే అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చెప్పగలరు?
దేవస్థానం పద్దెనిమిది వందల తొంభై ఆరులో స్వామివారు వెలిసిన తర్వాత అప్పటి నుంచి చిన్న ఒక పూరిపాక ఏర్పాటు చేసుకొని స్వామివారిని పూజా కార్యక్రమాలను మొదలుపెట్టారు. మళ్ళీ పంతొమ్మిది వందల సం ముప్పై సంవత్సరంలో ఒక చిన్నటి పూరిపాక స్థానంలో ఒక చిన్న మందిరాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో స్వామివారికి గర్భాలయము, విమాన గోపురము, అంతరాలయాన్ని నిర్మించడం జరిగింది. తదనంతరం మళ్ళీ రెండు వేల సంవత్సరంలో స్వామివారి ముఖమండపాన్ని సిమెంట్తో నిర్మించడం జరిగింది. తర్వాత ఈ గత ఇరవై సంవత్సరాల్లో ఈ వర్షాలకి అంతటికి ఈ సిమెంట్ ముఖమండపం దెబ్బతినడంతో పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో దేవస్థానాన్ని పునర్నిర్మించాలనేసి ఒక ప్రతిపాదన చేయడం జరిగింది. ఆ ప్రతిపాదనలన్నీ దేవాదాయ శాఖ వారి అప్రూవల్ అన్ని పొంది గ్రౌండ్ లెవెల్లోకి తీసుకురావడానికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అయింది. ఇరవై మూడో సంవత్సరం నుంచి దేవస్థానం పునర్నిర్మాణ పనులన్నీ మొదలు పెట్టడం జరిగింది. ఇరవై మూడు సంవత్సరం మొదలైతే ఈ సంవత్సరం ఇప్పటికి పూర్తయింది. ఈ పూర్తయిన పిమ్మట స్వామివారికి పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించడానికి శృంగేరి పీఠాధిపతులు జగద్గురులైనటువంటి శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారిని సంప్రదించగా వారు మే పంతొమ్మిదవ తారీఖున మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించటకు తేదీని సుముహూర్తాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ నిర్ణయం అంతాను మరియు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అన్ని అభివృద్ధి పనులు కూడా ప్రస్తుతం మనకు స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులైనటువంటి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారి యొక్క సహాయ సహకారాలు, వారి యొక్క సూచనలన్నీ ప్రకారమే ఇక్కడ అన్ని అభివృద్ధి పనులన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా దేవస్థానం నుంచి ఇక్కడికి వచ్చే భక్తులన్నిటి కూడా ఎన్నో సౌకర్యాలన్నీ కూడా దేవస్థానం ఏర్పాటు చేస్తుంది. అంటే రాత్రిపూట బస చేయడానికి ఉచితంగా వారు బస చేసుకోవడానికి ఒక షెడ్ ఏర్పాటు చేసాం.
అలానే కొద్ది ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ నిద్ర చేయాలన్నా కూడా దాదాపు మనకు ముప్పై ఐదు రూములు ఉన్నాయి. వాటన్నిటినీ గతంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆ రూములన్నిటినీ కూడా ఆధునీకరించి ప్రతి రూము కూడా భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి రక్షణ పరంగా కానీ వారిని రాత్రిపూట సేద తీరడానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశాము. అదే అలానే ఇక్కడకు దేవ దేవస్థానానికి చుట్టుపక్కల గ్రామీణ ప్రాంత ప్రజలు మరియు భక్తులు ఎక్కువ మంది దేవస్థానాన్ని సందర్శిస్తుంటారు. వారిని దృష్టిలో పెట్టుకొని గతంలో కొద్ది మందికి మాత్రమే ప్రతిరోజు నిత్యాన్నదానం కార్యక్రమం జరిగేది.
అవునవునవునవును
ఆ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు దేవస్థానానికి ఎంతమంది అయితే భక్తులు వస్తారో వారు వచ్చి అన్నదానాన్ని భోజనానికి ఎంతమంది వస్తారో వారందరికీ కూడా భోజన వసతులు ఏర్పాటు చేస్తాము. ఎవరిని కూడా అసంతృప్తిగా భోజనం లేదనే స్థితి లేకుండా ప్రతి ఒక్కరికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే దేవ ఇక్కడ ఆంజనేయ స్వామికి ఒక ఈ దేవస్థానం ఒక ప్రసిద్ధి. నలభై రెండు రోజులు స్వామివారికి ప్రదక్షిణ చేసి వారికి ఏ కోరికలు అయితే మొక్కుకుంటారో ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అనేది ఇక్కడ ప్రసిద్ధి. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి మనకి స్వామివారి నిద్ర చేయడానికి మరియు స్వామివారి దర్శనార్థం వచ్చేటువంటి భక్తులందరికీ కూడా మనము వసతి సదుపాయంతో పాటు కూడా రాత్రిపూట కూడా భోజన వసతిని ఏర్పాటు చేసాం. ప్రతి నిత్యం కూడా దాదాపు నూట యాభై మందికి రాత్రి రాత్రి సమయంలో భోజనాలు ఏర్పాటు చేసాం. దీనితో భక్తుల్లో ఇంకా అంటే వాళ్ళలో భక్తి పారవస్యం కానీ ఇంకా స్వామివారి మీద శక్తి భక్తి శ్రద్ధలు పెరిగి దేవస్థానానికి ఎక్కువగా వచ్చి స్వామివారిని మొక్కునడానికి అవకాశం కలుగుతుందనే ఉద్దేశంతో కావాల్సిన అన్ని అన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తుంది.
సార్, నాకు తెలిసి ఇంతకు మునుపు భోజన వసతి అన్నది ఓ రోజు మాత్రమే ఉండేది. మీరు చెప్పారు నిత్యాన్నదానం నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచి ప్రారంభమైంది నిత్యాన్నదానం అన్నది?
నిత్యాన్నదానం ప్రారంభమై దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం ప్రారంభించారు. కానీ గతంలో యాభై మంది ప్రతిరోజు యాభై మందికి వంద మందికి అనేది ఒక లిమిటెడ్ అనేది పెట్టారు. నేను ఇక్కడ ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత దేవస్థానానికి వచ్చేటువంటి భక్తుల యొక్క సహకారంతో వారిని రైస్ కానీ ఇతర మనకి భోజనానికి కావాల్సినటువంటి అన్ని ద్రవ్యాలను కూడా డొనేషన్స్ కానీ ఇతర వాటిని స్వీకరించి ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి దాదాపు ప్రతి నిత్యము ఎనిమిది వందల మంది వరకు మేము భోజన వసతి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మంగళ శనివారాల్లో ఎంత దాదాపు పది ఒక్కోసారి పదిహేను వందల వరకు కూడా భోజనాలు దేవస్థానం తరపున చేస్తున్నాం.
భోజన నాణ్యత విషయంలో మీరు ఎలా చూస్తారు?
భోజన నాణ్యత విషయంలో మేము ఎక్కడ రాజీ పడడం అండి. ప్రతి భక్తుడు కూడా తమ ఇంటిలో ఏ విధంగా అయితే భోజనం చేస్తారో ఆ దానికంటే ఇంకా ఎక్కువ నాణ్యతలో మేము పాటిస్తున్నాము. వారు సంతృప్తికరంగా భోజనం చేయడానికి కావలసినటువంటి ఒక హాలు దాదాపు ప్రతి ఒక సీటింగ్కి నూట యాభై మంది ఒకేసారి భోజనం చేసి లేవడానికి అవకాశం ఉంది. అలా కాబట్టి నాణ్యత విషయంలో కూడా టెండర్స్ను కూడా పారదర్శకంగా పిలిచి ప్రతిదీ కూడా నాణ్యత ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ని తీసుకుంటున్నాము. దానివల్ల మేము భోజనం రుచికరంగా మరియు భక్తులు ఇబ్బంది పడకుండా కావాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోవడంతో ఈరోజు అన్నదానం అనేది ఒక సక్సెస్ అనేది ఇక్కడ మాకు కనిపిస్తుంది singarakonda దేవస్థానంలో. దానిని ప్రస్తుతమే కాకుండా భవిష్యత్తులో కూడా అలాగే కొనసాగించడానికి కావాల్సినటువంటి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం.
నిత్యం ఎంతమంది భోజన ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు మీకు తెలిసి?
మంగళ శనివారం కాకుండా మిగతా విడి రోజుల్లో దాదాపు ప్రతినిత్యం ఐదు వందల మందికి ఏర్పాటు చేస్తున్నాం. మంగళ శని మరియు ఆదివారాల్లో దాదాపు వెయ్యి మందికి పైగా భోజనాలు పన్నెండు వందల మంది, పదిహేను వందల మంది కూడా జరుగుతుంటుంది. కార్తీక మాసంలో అయితే ఒక్కో రోజు రెండు వేల ఐదు వందల మందికి కూడా మేము భోజన వసతి ఏర్పాటు చేయగ చేస్తుంటాం ఒక్కోసారి.
కుంభాభిషేకం ఏ ఏ తేదీల నుంచి జరగబోతుంది సార్?
ఈ ఈ దేవస్థాన పునర్నిర్మాణం అనంతరం మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ కుంభాభిషేకం పద్నాలుగో తారీఖు నుంచి పంతొమ్మిదవ పంతొమ్మిదవ తారీఖు వరకు నిర్వహిస్తున్నాము. ప్రధానంగా పద్దెనిమిదవ తారీఖు శ్రీ శ్రీ శృంగేరి పీఠాధిపతులు జగద్గురులు విధుశేఖర భారతి స్వామి వారు ఇచ్చేయిస్తున్నారు ఈ దేవస్థానానికి. వారి చే చేతుల మీదుగానే పంతొమ్మిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషములకు కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు స్థానిక శాసనసభ్యులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే ఈ జిల్లా వాస్తవ్యులైనటువంటి డోల బాల వీరాంజనేయ స్వామి వారు, మంత్రివర్యులు మరియు ఇతర అనేక మంది శాసనసభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు.
ధన్యవాదాలండి.
Thank you.
Bhramarambika సేవా సమితి అండి. ఫౌండర్ గారు వచ్చేసి మహాలక్ష్మి గారు, చీరాల మెయిన్. అయితే ఆమె ద్వారా మేము ఈ సేవకు వచ్చాము. అన్ని చోట్లకు పంపిస్తారండి మేడము. చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఈ singarakonda లో సేవ చేసుకోవడం అనేది. ఇదే ఫస్ట్ టైము మాకు రావడము, మమ్మల్ని పిలవడము. యాక్చువల్గా ద్వా బద్రీనాథ్ వెళ్ళాల్సింది, అది క్యాన్సిల్ అయ్యింది యుద్ధం వల్ల. అందుకని స్వామి ఇటు రప్పించారు. అది అదృష్టంగా భావిస్తున్నాము.
singarakonda మేము ఫస్ట్ సారి రావటము, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మాకు చాలా బాగా గౌరవిస్తున్నారు, బాగా గౌరవిస్తున్నారు సార్ అందరూ, పిల్లలు కానీ అందరూ కానీ. మేము అందుకని మళ్ళీ మళ్ళీ singarakonda సేవకు రావాలని కోరుకుంటున్నాం.
నా చిన్నతనంలో మా అక్క వివాహం సందర్భంలో తొలుతుగా ఈ క్షేత్రానికి రావడం జరిగింది. అనంతరం ఏదైనా శుభకార్యాల నాడు, అదే సందర్భంలో నా పుట్టినరోజు నాడైతే ఖచ్చితంగా స్వామివారిని దర్శించడానికి వస్తూ ఉంటాను. మనకి వడ్డించడం జరిగింది. అరిటాకులో పప్పు, క్యారెట్ కూర, పొంగలి, అలానే పచ్చడి, పులిహోర, అన్నం, ఇక సాంబారు, మజ్జిగ ఉన్నాయి. పొంగలి రుచి చూద్దాం. చక్కెర పొంగలి అత్యంత భక్తిభావం మనలో స్పృశించేలా అయితే తయారు చేయడం జరిగింది. చాలా బాగుంది.
పాల వినియోగం అన్నది ఆ తయారీలో సాధారణం కన్నా కూడా కాస్తంత ఎక్కువగా వినియోగించిన రీత్యా ఆ పాలతత్వం బాగా తెలుస్తూ, చక్కెర పొంగలి కదా ఆ మధురత తెలియపరుస్తూ అత్యంత భక్తిభావం స్పృశించేలా చక్కెర పొంగల్ ఉంది. మధ్య మధ్యలో ఎండు ద్రాక్ష వగైరా తగులుతూ బాగుంది. ఇంకా ఇప్పుడు పచ్చడి అందించడం జరిగింది. పచ్చడితో భోజనాన్ని తిందాం. వివిధ రకాల కూరగాయ ముక్కలు ఆ పచ్చడి తయారీకి వినియోగం కాబడ్డాయి. అవి కచ్చా పచ్చాగా, అంటే రోట్లో నూరలేదు, కాకపోయినాను కూడా కచ్చా పచ్చాగా తయారు చేయడం జరిగింది. కనుక ఆ కూరగాయ ముక్కల స్వభావం నోటికి తగులుతూ కాస్తంత పులుపుదనం బాగుంది. కారం తక్కువగా ఉంది. పచ్చిమిరపకాయ నుంచి ఆ కారం తెలుస్తుంది. మీతో మాట్లాడుతున్న తరుణంలో సాంబార్ను కూడా వడ్డించడం జరిగింది. ఇంతకంటే మునుపుగా పప్పు ఉంది, పప్పుని రుచిద్దాం. తోటకూర పప్పు. తొలుతగా పప్పు గురించి మనం ప్రస్తావన చేయాలి. కందిపప్పు నాణ్యంగా ఉన్నాయి. ఆ తర్వాత ఉడికించడం, ఎనపడం బాగా ఉడికించారు, మృదుత్వంగా ఉంది. పప్పు తత్వం తెలుస్తూ బాగుంది. అలాగే బాగా ఎనిపారు, ఆకుకూరని బాగా సమన్వయం చేశారు, కమ్మగా ఉంది పప్పు. క్యారెట్ కూర అన్నంతో కాకుండా రుచి చూసి చెప్తాను, ఎందుకంటే ఇక్కడ రద్దీగా ఉంది, మనం ఇబ్బంది పెట్టకూడదు కనుక ఎవరిని. క్యారెట్ కూర తీయదనంగా లేకుండా చాలా బాగుంది. క్యారెట్ మెత్తగా నలుగుతూ ఉంటే కొంచెం ఘనంగా ఆ పచ్చిపప్పు తగులుతూ రెండు ఏకమే, కొంచెం కారంగా బాగుంది. తీపిదనం అసలు లేదు. ఇక సాంబార్తో రుచి చూద్దాం. కూరగాయ ముక్కలతో నిండుగా భోజనాన్ని సంపూర్ణపరిచే విధంగా సాంబార్ ఉంది. నిత్య అన్నదాన భోజన వసతిని అయితే రెండు వేల ఎనిమిది మార్చి ముప్పై నుంచి ఏర్పాటు చేశారు. అమ్మ ఇక్కడ మజ్జిగ ఉంది. చాలు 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 చాలు. హాయి పరిచింది ఆ మజ్జిగతో అంతిమంగా ఈ భోజన ఆస్వాదనను.
ఎంతో తృప్తికరంగా ఆయా వంటకాలని వడ్డన చేస్తూ ఉన్నారు. చెప్తున్నాను కదా, ఏదో వడ్డించామన్నట్లు కాకుండా వచ్చిన వారు కడుపు నిండుగా తినే విధంగా అయితే వడ్డనుంది. అభినందనీయం. నేను ఇందాక మీతో పంచుకోవడం జరిగింది, తొలుత ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు మా అక్క వివాహం సందర్భంలో తిన్నాను. ఆ తర్వాత పలుమార్లు వచ్చినా కూడా భోజనం అయితే తినలేదు. మరలా కొన్ని దశాబ్దాలు అని చెప్పవచ్చు, రెండు దశాబ్దాల తర్వాత ఇక్కడికి రావడం, భోజనాన్ని నేను తింటూ మీతో పంచుకోవడం, భోజన ప్రసాదాన్ని ఎంతో ఆనందదాయకం. మరలా వస్తాను మరో ప్రసారంతో. అలానే ముఖ్యంగా ఏంటంటే ఈ నెల అంటే మే పద్నాలుగు నుంచి ఇక్కడ మహా కుంభాభిషేకం జరుగుతూ ఉంది. ఈ ప్రసారం ద్వారా తెలుసుకున్న వారు ఖచ్చితంగా రావాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు.